దారుణంగా ఉన్నది. కాబట్టి టెక్నాలజీ మనకు వస్తున్నది, ఇది అర్థం చేసుకోవాలి. Even Donald Trump first time ఆయన ప్రెసిడెంట్ గా దిగిపోయేదానికి జస్ట్ ఒక నెల ముందర మనకు ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ అగ్రిమెంట్ ఒకటి సంతకం పెట్టుకున్నాం మనం అమెరికాతోటి. దాని దృష్ట్యా ఆయన దిగిపోయిన తర్వాత కూడా మనకు ఈవెన్ బైడెన్ వచ్చిన తర్వాత కూడా ఈ అగ్రిమెంట్ దృష్ట్యా మనకు లైవ్ ఫీడ్ 1 మీటర్ డిస్టెన్స్ లో ఉన్నటువంటి లైవ్ ఫీడ్ అమెరికా మనకి ఇచ్చింది. యాంగ్సే అనేటువంటి ప్రాంతంలో వీళ్ళు చొరబాటు చేయడానికి ప్రయత్నం చేస్తే చైనీస్ PLA మనం వెళ్ళి వాళ్ళని చావదెబ్బలు కొట్టొచ్చాము. ఇన్ఫాక్ట్ వాళ్ళని ఇద్దరు ముగ్గురు చనిపోయి ఉండొచ్చు కూడా, వాళ్ళని కొంతమంది 10 మంది దాకా మనం బందీలు తీసుకున్నాం. ఫ్లాగ్ మీటింగ్ పెట్టుకుని వాళ్ళు వదిలేసాము. సరే ఏమి జరగలేదు, చిన్న కన్ఫ్యూజన్, అన్ని సమసిపోయాయని వాళ్ళు చెప్పారు, మనం చెప్పాం.
ఓకే,
దానికి కారణం ఏంటంటే మనం డొనాల్డ్ ట్రంప్ అప్పుడు ఇచ్చినటువంటి సమర్థన. కాబట్టి స్ట్రాటజిక్ గా మనకు చాలా అవసరాలు ఉన్నాయి అమెరికాతోటి. డేటా, ఇంటెలిజెన్స్, టెక్నాలజీ ఇవన్నీ మనం తీసుకుంటాం వాళ్ళ దగ్గర. చిన్న అక్కడ ఇక్కడ 4 టారిఫ్లు తగ్గించిన తర్వాత మనకు ఏం నష్టం లేదు. మనకు ఇచ్చిపూచుకోవడంలో మనం సిద్ధహస్తులం, మనం ఏం చేయాలో మనకు తప్పకుండా తెలుసు అవన్నీ. దానివల్ల మనం భయపడాల్సింది ఏం లేదు. రెండో విషయం, మీరు అమెరికాలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి చెప్తున్నారు. $37 ట్రిలియన్ వాళ్ళ దేశంలో అప్పు ఉంది ఈరోజు. ఆ అప్పును తగ్గించే దిశగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
ఈ యొక్క పరిస్థితుల్లో నిజంగా కొంత సక్సెస్ వచ్చింది ఎవరంటే చూస్తే కనుక అర్జెంటీనా ప్రెసిడెంట్ మనకు జావియర్ మిలే, అతను ఒక సంవత్సరంలో మొత్తం వాళ్ళ దేశాన్ని మొత్తం రివర్స్ చేశాడు. అక్కడ ఉన్నటువంటి 30,000 మంది ప్రభుత్వ ఉద్యోగాలు తీసేశాడు, ప్రభుత్వ ఎక్స్పెండిచర్లు తగ్గించేశాడు, ప్రభుత్వ డిపార్ట్మెంట్లు మూసేశాడు, పనికి మాలిన డిపార్ట్మెంట్స్ అన్ని కంప్లీట్ గా క్లోజ్ చేశాడు అతను. ప్రైవేట్ సెక్టర్ కి కంప్లీట్ పెద్ద చేయి ఇచ్చాడు. దాంతో ఈరోజు ఫస్ట్ టైం కొన్ని దశకాలుగా ఫస్ట్ టైం అర్జెంటీనాలో ఈరోజు సర్ప్లస్ వచ్చింది. అందుకనే అదే మోడల్ వీళ్ళు కూడా ఫాలో అవుతున్నారు. డాజ్ అన్నది పెట్టింది దానికోసమే, పనికి మాలిన చెత్త ఎక్స్పెండిచర్ అంతా ఆపేసే దిశగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఈ ఇటువంటి ఎక్స్పెండిచర్లు గత డెమోక్రాట్ ప్రభుత్వాలు పెట్టి ప్రపంచాన్ని శాసించి ప్రపంచాన్ని కంట్రోల్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఇటువంటి పనులన్నీ గతంలో చేశారు. మన దగ్గర కూడా యుఎస్ ఎయిడ్ మన ఎన్నికల్లో ఎటువంటి ప్రభావం చూపించే ప్రయత్నం చేసామో మనం చూసాం. కాబట్టి ఇటువంటి పరిస్థితులలో అమెరికా వాళ్ళ అప్పులను తగ్గించుకునే దిశగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అది డొనాల్డ్ ట్రంప్ చేస్తున్నారు. ఇది రాబోయే 2-3 సంవత్సరాల్లో అమెరికాలో ఈ యొక్క కరెక్షన్ అనేది తప్పకుండా జరుగుతుంది. ఈ కరెక్షన్ జరుగుతున్నప్పుడు నేను ఒక విషయంలో మాత్రం నేను పాపారావు గారితో ఏకీభవిస్తాను, బంగారు ధరలు మాత్రం గణనీయంగా పెరుగుతాయి. 1,00,000 దాటిపోతుంది మన దేశంలోనే, బహుశా వచ్చే 2-3 నెలల్లోనే దాటిపోతుంది. ఎప్పుడు మనం మూడు ఉంటాయి లీవర్స్ అర్థం చేసుకోవాలి, బంగారము, స్టాక్స్, తర్వాత ఆయిల్ ప్రైసెస్. ఈ మూడు కూడా లింక్డ్ ఉంటాయి. ఒకటి పెరిగితే ఒకటి తగ్గుతుంది. రేపటి రోజు మళ్ళీ స్టాక్స్ పెరిగినాయంటే బంగారం కొద్దిగా పడుతుంది. కానీ కంప్లీట్ గా గతంలో ఉన్నటువంటి 50-60 వేల స్థాయికి మాత్రం పడదు. అది పడినా కొద్దిగా చిన్న కరెక్షన్స్ వచ్చినా ఒక మీడియం టర్మ్, లాంగ్ టర్మ్ లో మాత్రం 1,00,000 దాటే ఉండబోతుంది బంగారం. కాబట్టి అది అర్థం చేసుకోవాలి. క్రిప్టో కరెన్సీ గురించి మీరు చెప్పారు. క్రిప్టో కరెన్సీ అన్నది సరే డొనాల్డ్ ట్రంప్ కి ఇష్టం ఉండొచ్చు, కానీ WEF అని వరల్డ్ ఎకనామిక్ ఫోరం అని చెప్పేసి ఇంకొక డీప్ స్టేట్ సంబంధించిన ఒక అసెట్ ఉన్నది. ప్రపంచాన్ని మేమే కంట్రోల్ చేయాలి, శాసించాలి అనుకున్నటువంటి వ్యక్తులందరూ అక్కడ కూర్చుంటారు. లెఫ్టిస్ట్ భావజాలంతో ఒక వరల్డ్ గవర్నమెంట్ తయారు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు సిబిడిసి అంటారు, సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ అనేది ఒక ఇంట్రడ్యూస్ చేశారు, యూరోప్ లో చేశారు. దానికి వ్యతిరేకంగా చాలా మంది పోరాటం చేస్తున్నారు. మన దేశంలో కూడా టెక్నికల్ గా ఆల్రెడీ డిజిటల్ కరెన్సీ వచ్చింది. ఇది ఒక బ్యాంకులు, బ్యాంక్ ఎంప్లాయీస్ వాళ్ళు మాత్రమే దాన్ని వాడుకోగలుగుతున్నారు, కానీ ప్రజల్లో ఇంకా రాలేదు. బహుశా రాబోయే సంవత్సరం 2 సంవత్సరాలు అది కూడా రావచ్చు. అది వచ్చిందంటే
ప్రస్తుతానికైతే దాని మీద పెద్దగా అవేర్నెస్ కానీ అవగాహన కానీ చాలామందికి లేదు, ఏదో కొద్దిమందికి.
కరెక్ట్. కానీ మన దేశంలో ఉంది, మన దేశంలో కూడా ఉంది. అది ప్రపంచవ్యాప్తంగా ఈ డిజిటల్ కరెన్సీ రాబోతున్నది.
Right
digital currency అనేది ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది, క్రిప్టో కరెన్సీ అనేది ప్రైవేట్ అధీనంలో ఉంటుంది. అదొకటే తేడా.
right right
ఇది కూడా డిజిటల్ కరెన్సీ, ఇది కూడా క్రిప్టో కరెన్సీయే, but in government hand, guaranteed by the government. ఆ పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో ఈవెన్ అమెరికాలో కూడా ఈ డిజిటల్ కరెన్సీస్ అన్నది తప్పక వచ్చి తీరాల్సిందే.
right.
Technology మారే కొద్దీ భిన్నంగా ఉండేటువంటి అవకాశం లేదు. మనం అనవసరంగా
గిరిధర్ గారు ఒక్క నిమిషం గిరిధర్ గారు, కుటుంబరావు గారు ఫైనల్గా ఒక మాట చెప్పండి.
మనం ప్యానిక్
ఇప్పుడు